తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని సంపూర్ణంగా ఆదరిస్తున్న ప్రజానీకానికి, పాత్రికేయ మిత్రులకు ముందుగా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మరి వెల్దుర్తి మండలం గుండ్లపాడు గ్రామ సమీపంలో జరిగిన జంట హత్యల నేపథ్యం అది వైసీపీ శ్రేణుల అంతర్గత కుట్రలో ఒక భాగమే. గత ప్రభుత్వం ఐదేళ్లు ప్రజలందరూ ఒక అభద్రతాభావంతో బతికారు. బహిరంగంగా మాట్లాడుకోవటానికి కూడా భయపడి చెవులలో గుసగుసలాడుకున్నారు. ఇది ప్రజలందరికీ తెలుసు. మరి బ్రహ్మారెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న నియోజకవర్గంలో ఏది జరిగినా బ్రహ్మారెడ్డి గారి మీద ఒక అపవాదు మోపటం అనేది ఇది చాలా పరిపాటిగా మారిపోయింది. ఇప్పుడు మనం కరోనా థర్డ్ వేవ్ వింటున్నాం. మన నియోజకవర్గంలో దురదృష్టవశాత్తు ఎవరైనా కరోనా డిసీజ్ వల్ల చనిపోతే అది కూడా బ్రహ్మారెడ్డి గారి వల్లే చనిపోయాడు అనే ఒక వదంతులు కూడా పుట్టించడానికి కూడా రెడీగా ఉన్నారు. మరి గతంలో బ్రహ్మారెడ్డి గారు ఒక మార్గ మధ్యంలో వచ్చేటప్పుడు ఒక ఆటో చిన్న సంఘటన జరిగితే అప్పుడున్న క్షతగాత్రులను హాస్పిటల్కి తీసుకెళ్లి వైద్యం చేయిస్తే దాని మీద కూడా బ్రహ్మారెడ్డి గారి మీద కేసు బనాయించారు. అంటే అంటే ఒక మనిషిలో సహజంగా జాలి, దయ, ప్రేమ, కరుణ ఇవన్నీ సహజంగా మనిషిలో ఉంటాయి. మన చుట్టూ సహచరులు ఎవరైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ రకంగా సహాయ సహకారాలు అందించడానికి కూడా జగన్ ప్రభుత్వంలో అనుమతి లేదు. అటువంటి దిగజారుడు చౌకబారు రాజకీయాలకి ఈ జగన్ శ్రేణులు అందరూ అలవాటుకు లోనయ్యారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుండో ఉన్న కార్యకర్తల మధ్య ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ ఒక సోదరభావమే ఉంటుంది. ఒకవేళ ఏదైనా సమస్య జటిలమైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఒక త్యాగగుణం కూడా ఉంటుంది. ఎప్పుడైతే వైసీపీ పార్టీ నుండి టీడీపీలోకి కొంతమంది కన్వర్ట్ అయ్యారో వారి వల్లనే రాష్ట్రంలో ఇటువంటి దుర్ఘటనలు ఎదురవుతున్నాయి, మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, స్థానిక నాయకత్వానికి, కార్యకర్తలుగున్న నాయకులుగున్న మనం మనమే ఒక విజ్ఞప్తి చేసుకోవాలి. ఎందుకంటే వైసీపీ శ్రేణులు అంటే అందరూ అని నేను అనను, కానీ కొంతమంది ఎక్కువగా ఆ పార్టీలో ఉన్న నాయకులకు ఈ నేర లక్షణాలు, నేర స్వభావాలు, నేర ప్రవృత్తి ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా టీడీలు రావటం వల్ల మరి సాధుజీవులు, గోమాత స్వభావం లాంటి టీడీపీ కార్యకర్తలు బలైపోతున్నారు. అటువంటి వారిని మనం నిలువరించుకుంటే మన పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, పార్టీకి కానీ ఎటువంటి అపవాదు ఉండదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఒకవేళ వైసీపీ పార్టీ నుండి కానీ ఇతర పార్టీ నుండి కానీ ఎవరైనా మన పార్టీలోకి రావాలనుకుంటే వారి వ్యక్తిగత నేపథ్యం ఏంది, కుటుంబ నేపథ్యం ఏంది, వారు సమాజం పట్ల బాధ్యతగా ఉన్నారా లేరా అని ఫీడ్బ్యాక్ తీసుకొని మన పార్టీలోకి ఆహ్వానించుకుంటే మంచిదని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఈ రాజకీయాలు గమనిస్తే వైసీపీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి స్వభావాన్ని అరువు తెచ్చుకొని ఈజీ మనీకి అలవాటు పడటం, షార్ట్ కట్లో ఏ విధంగా ఎదగాలి అని చూడటం, వీటి వల్ల సమాజంలో ఇటువంటి దుర్ఘటనలు మనకు ఎదురవుతున్నాయి, సమాజం అంతా దోపిడీకి గురవుతుంది. కనుక ఇప్పటికైనా ఎప్పటికైనా వైసీపీ శ్రేణులు, వారి నాయకులు మీ మీ స్వభావాలు మార్చుకుంటే మంచిది. తరచూ red book red book red book అంటారు. రెడ్ బుక్ అనేది అది ప్రజా చైతన్యానికి ఒక ప్రతీక. అది ప్రజల బాధితుల నుండి పురుడు పోసుకున్నది రెడ్ బుక్. ప్రజా సమస్యలు పరిష్కరించడానికి, అన్యాయాలను అక్రమాలను నిలువరించడానికి ఇది రెడ్ బుక్. బాధితులు పెరిగే కొంది రెడ్ బుక్ లో కూడా పేజీలు పెరుగుతాయని తెలుగుదేశం పార్టీ ద్వారా అందరికి స్పష్టం చేస్తున్నాం. మరి చట్టానికి ఎవరు అతీతులు గారు, ఇక్కడున్న వారైనా మరి ఎవరైనా ఏ పార్టీ వారైనా చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. మరి ఎవరైతే నిందితులు ఉన్నారో క్షేత్రస్థాయిలో పోలీస్ వ్యవస్థ విచారించి దోషులకు ప్రభుత్వ పరిధిలో ప్రభుత్వ చట్టపరంగా శిక్షలు పడతాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.